నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామ ప్రజలు నీలిమారెడ్డికి ఘన స్వాగతం పలికారు. గడప గడపకు తిరిగి కరపత్రాలను అందజేసి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేసే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా నీలిమారెడ్డి మాట్లాడుతూ గడప గడపకు తిరిగి ప్రజల సమస్యలన్నీ తెలుసుకుంటున్నామని తెలిపారు. టీడీపీ అధికారంలోకి రాగానే కుడితిపాలెం గ్రామంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తామన్నారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంటరీ కార్యనిర్వహణ కార్యదర్శి చెంచు కిషోర్, టీడీపీ నాయకులు మెట్టా శ్రీనివాసరెడ్డి, సుధాకర్ రెడ్డి, అమర్ సుధాకర్, దొట్ల మల్లి, అప్పాని శ్రీనివాసులు, షేక్ ఇస్మాయిల్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రచారంలో భాగంగా ఇందుకూరుపేట మండలం కుర్తిపాలెంకి రావడం జరిగింది. ఇక్కడ నిన్నటి నుంచి ప్రచారం చేస్తున్నాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగాను గెలిపించమని అందరినీ కోరడం జరిగింది. డోర్ టు డోర్ ప్రచారం చాలా బాగా జరిగింది. కానీ ఇక్కడ చాలా సమస్యలు చెప్తున్నారు ప్రజలు. ఒకటి మెయిన్ మంచినీటి ప్రాబ్లం చెప్తున్నారు. అర్ధరాత్రి 1 గంటకి 3 గంటలకి లేచి నీళ్లు పట్టుకోవాలని అని చెప్తున్నారు. సో ఇది మెయిన్ ప్రాబ్లం ఇక్కడ. ఇవి కాకుండా కాలనీస్లో చాలా దగ్గరలో ఇల్లులు సమస్యగా ఉంది. ఇల్లు సమస్యగా ఉంది. కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. కొంతమంది ఇచ్చినా ఇన్కంప్లీట్ ఉన్నాయి. బేస్మెంట్ వేసినా కానీ వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు. కొంతమంది ఇల్లు గవర్నమెంట్ ఇస్తున్నారు మనీ అని చెప్పేసి మొత్తం వాళ్ళు కట్టేశారు, అయినా కానీ పేమెంట్స్ రాలేదు. కొన్ని స్థలాలు కూడా లిటిగేషన్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పట్టున్నారు. ఈ సమస్యలన్నీ తెలియజేస్తాము, తప్పకుండా వీటికి పరిష్కారం తెస్తాము మన గవర్నమెంట్ రాగానే అని అందరికీ చెప్పడం జరిగింది.
ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ నీలిమారెడ్డి గారు దాదాపు ఒక 10-15 రోజుల నుంచి ఇందుకూరుపేట మండలంలో ప్రతిరోజు పర్యటిస్తూ ఉన్నారు. ఇంటింటికి పోయి పర్యటిస్తూ ఉన్నారు. దాదాపు 9 గ్రామాల్లో వారి యొక్క పర్యటన పూర్తి చేసుకున్నారు. దానిలో భాగంగా ఈరోజు రెండో రోజు కుర్తిపాలెంలో, ఈరోజు కుర్తిపాలెంలో ప్రతి ఇంటికి పర్యటిస్తుంటే మహిళలు ఎక్కువగా వారి సమస్యలు చెప్తా ఉన్నారు. మహిళలు ఏమంటున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల ముందు మద్యపాన నిషేధం విధిస్తాను, మద్యపాన నిషేధం విధించిన తర్వాతే నేను మహిళల్ని మళ్ళీ ఓట్లు అడుగుతానని ఆ రోజు చెప్పారు. కానీ ఎక్కడ కూడా మద్యపాన నిషేధం విధించకపోగా బెల్ట్ షాపులు తీసుకొచ్చారు. ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు తాండవిస్తూ ఉన్నాయి. మా యొక్క జీవితాలు అతలాకుతలం అయిపోతూ ఉన్నాయి. అదేవిధంగా కల్తీ మద్యంలో నాణ్యత లేని దానివల్ల మా యొక్క భర్తల ప్రాణాలు ఇళ్లలో దెబ్బతీసి దానివలన మా కుటుంబాలు ఈదుల్లో పడతామని మహిళలు నీలిమారెడ్డి గారు చాలా దిగులు వాపోయారు. అది మేము ప్రత్యక్షంగా చూసాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మనమ తిప్పను మాట తప్పనని చెప్పి మహిళలకి పూర్తిగా అన్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని ఈ విధంగా స్పష్టంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ గ్రామంలో ఎక్కువ మంది నీలిమారెడ్డి గారికి చెప్పడం ఏంటంటే ఆక్వా రంగం కుదేలైపోయింది. ఈ యొక్క పొర్లు కట్టలు తెగిన సమయంలో ఆక్వా కల్చర్ అంతా పూర్తిగా కొట్టుకుపోయి నాశనం అయిపోయినప్పుడు కనీసం మాకు ఒక్క 100 రూపాయలు కూడా మాకు నష్టపరిహారం ఇవ్వలేదని రైతులు వాపోవడం జరిగింది. రైతుల యొక్క గోడు పూర్తిగా వినిన తర్వాత ఖచ్చితంగా ముఖ్యంగా వాళ్ళు ఏమన్నారంటే కనీసం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, అవసరం కూడా ఎంతైనా ఉంది. ఈ ఆక్వా రంగం మళ్ళీ పూర్తి స్థాయిలో కోలుకోవాలంటే, రైతాంగం కోలుకోవాలంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఖచ్చితంగా మేము గెలిపిస్తాం. గెలిచిన తర్వాత ద్వారా మాకు స్పష్టంగా 1.5 రూపాయికి హాస్పర్కి కరెంటు రీడింగ్కి మీటర్కి యూనిట్కి 1.5 రూపాయి యొక్క బిల్లు, పాత బిల్లులు ఆ సిస్టమ్ తీసుకురమ్మని ప్రతి ఒక్కరు రైతాంగం కోరడం జరిగింది. మేము స్పష్టంగా తెలియజేసుకుంటున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారం రావడం ఖాయం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రావడం ఖాయం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అక్క గారు కోవూరు నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలవడం ఖాయం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో ఎంపీగా గెలవబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆక్వా రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత అక్కగారు తీసుకుంటారని కూడా ఈ సందర్భంగా మేము రైతాంగానికి పూర్తి హామీ ఇస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు కూడా ఎంపీకి ఎమ్మెల్యేకి మీరు తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ గ్రామ పెద్దలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
Srinivasa Reddy, Kudithipalem ex vice president. అంతకుముందు ఇక్కడ మాకేందంటే జగన్ ఆ రోజు 1.5 రూపాయి కరెంటు బిల్ అన్నాడు. చంద్రబాబు నాయుడు ఆ రోజు 2 రూపాయలకి ఇస్తుంటే నేను 1.5 అనపాటు అందరం ప్రతి రైతు కూడా 1.5 కరెంటు బిల్లు వస్తుందని చెప్పినట్టు వేసేసాము. ఈ రోజు చూస్తే అది 4 రూపాయలు 5 రూపాయలు చేశారు. అదొక సమస్య. రెండోది వాటరు ఏంటంటే నైట్ టైం కూడా, నైట్ టైం దొంగలుగా ఉంటారు చూడండి, ఆ టైంలో నీళ్లు పట్టుకుంటారు. ఇక్కడ ఏమో ఇక్కడ తిరుగుతున్నారంటే నీళ్లు పట్టుకునే టైం ఏమో మాకు ఇది అంటారు, అదొక ఘోరం. తర్వాత రోడ్డు, మా రోడ్డు అయితే ఇక్కడ దాదాపు 17 కిలోమీటర్లు కొత్త కాలువ. ఈ రోడ్డు ఎవరు పోవటంలో మేము ఇప్పుడు ఇది 26 కిలోమీటర్లు వస్తుంది, అయినా కూడా ఈ టర్నింగ్ తిరిగిపోతున్నాం మేము. కారణం ఏంటంటే ఈ రోడ్డు వరుస్తుంది. తర్వాత వచ్చి పొర్లు కట్టలు అయితే మాకు లాకుల దగ్గర 1.5 కిలోమీటర్ తిరిగిపోయింది అసలుకి. నీళ్లు కావాలి ఏట్లో పెన్నా నీరు వదిలేరనుకోండి, కుడితిపాలెం లోపలికి వచ్చేస్తాము నీళ్ళు. మేమందరం ఇక అంతా భయంకరంగా ఇక మాకు దారి ఏముండదు, ఎవరి పాటికి ముందుగానే పంపించేస్తాం రోడ్డు దాటిచ్చేసి. ఎల్ల వస్తుందంటే మేము భయపడిపోతాం అంతే, అది మా పరిస్థితి. తర్వాత ఇప్పుడు మాకు ఆ నీలిమారెడ్డి వచ్చిన తర్వాత ఒక మంచి ఒక గ్రామంలో పార్టీ తరఫున మంచి ఒక ఊపు వచ్చింది. ఖచ్చితంగా మంచి మెజార్టీ, మామూలు గెలవడం కాదు, గెలవడం అంటే ఇప్పుడు అయిపోయింది అసలుకి. మా పని చెప్తుంటాడు ఎప్పుడైనా గెలవడం అంటే అయిపోయింది, ఒక మంచి మెజార్టీ రావాలి. తర్వాత సాగునీరు, మంచినీళ్ళ సమస్య ఒకటి, సాగునీరు కుడితి మండలంలో 20 పంచాయతీలు ఉంటాయి మన ఇందుకూరుపేట మండలంలో. ఒక్క ఎకరా కూడా వరి పొలం పండంది కుడితిపాలెం ఒకటే, ఒక కుడితిపాలెం ఒకటే వరి పొలం అంటూ పండదు అసలు, మాకు తెలియదు అసలు. పిల్లకాయలకి వరి ఎట్ట ఉందంటే కూడా తెలియదు కుడితిపాలెం. కారణం ఏంటంటే మంచినీళ్ళు లేదు ఇక్కడ. పారుదలకు వచ్చే నీళ్ళు అసలు మాకు రావు అసలుకి. వేసుకుంటే వెనామ వేసుకుంటాము, లేదంటే గమ్ముగా ఉండాలి ఖాళీగా. ఇప్పుడు చూశారు కదా, వస్తుంటే రోడ్డు పక్కన ఆ పక్క ఒట్టి కర్తం చెట్లే, ఇంకేం మామూలుగా ఏముండవు. కర్తం చెట్లు అట్ట పెరిగిపోతా ఉండవు. ఈ కరెంటు బిల్లు కట్టుకోలేక, ఈ మంచినీళ్ళు లేక వేసుకుంటే వెనామ వేసుకోవడం, లేదంటే గమ్ముగా ఉండడం. ఇది మా పరిస్థితి అంతే. ఇది మా గెలిచిన తర్వాత, ప్రశాంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మెయిన్ మాకు మంచినీళ్ళ సమస్యలు రెండు, పారునీళ్ళు, సాగునీరు రెండుగా తీర్చగలిగితే మాకు అంతకన్నా ఇంకేం లేదు మాకు. అదే.
గ్రామం ఇందుకూరుపేట మండలం. ఈరోజు ఈ ప్రచార కార్యక్రమంలో ప్రశాంత్ రెడ్డి గారి గురించి మా పాప దేశమంతా ఊరంతా చాలా కష్టపడి తిరిగింది. మా గ్రామాల్లో చాలా వాటర్ ప్రాబ్లంలు ఉన్నాయి, రోడ్లు ప్రాబ్లంలు ఉన్నాయి. ఎక్కువ మా అక్వా రైతులకి కరెంటు బిల్లు 4 రూపాయలు కట్టలేక మేమందరం, నేను కూడా 4 లక్షల రూపాయలు కొట్టి ఈ గవర్నమెంట్లో తంటాలు పడ్డాము. మన గవర్నమెంట్ వచ్చి ప్రశాంత్ అక్కని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించి మనమందరం జయప్రదం చేయాలని మన గ్రామస్తులకి అందరికీ, వచ్చిన వాళ్ళకందరికీ కూడా నేను తెలియజేసుకుని ఇంతవరకు సెలవు తీసుకున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.